త్వరలో జరగనున్న ఎన్నికల్లో రాక్షస పాలనను గద్దెదించి అందరం కలిసి ప్రజా ప్రభుత్వాన్ని తీసుకురావాలని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డి అన్నారు. పట్టణంలోని సాయిబాబా గుడి వీధిలో సోమిరెడ్డి శృతిరెడ్డి టీడీపీ తరపున ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రచారంలో భాగంగా మహిళా సాధికారత లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని, రానున్న ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా జనసేన, బీజేపీ, టీడీపీ అభ్యర్థులు పనిచేయాలని, తమ మామ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపాలని కోరారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సూపర్ 6 కార్యక్రమాలు ప్రతిష్టాత్మకంగా అమలు చేయడం జరుగుతుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ నాయకుడు బొద్దులూరి మల్లికార్జున నాయుడు, జమీర్, కోవూరు వెంకటేశ్వర్లు నాయుడు, శరత్ నాయుడు, ప్రసాద్, బ్రహ్మయ్య, కార్యకర్తలు, యూత్ అభిమానులు పాల్గొన్నారు.
సొసైటీలో తలెత్తుకునేలాగా చేసిన గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. రుణాలు తక్కువ వడ్డీతో రుణాలు ఇప్పించి వాళ్ళని ఆదుకున్న గొప్ప మనిషి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సొంత అమ్మ తోటిపుట్టోళ్ళనే రోడ్ మీద పడేశారు. ఈరోజు వాళ్ళు న్యాయం కోసం పోరాడుతున్నారు. మీ అందరికీ తెలుసు షర్మిలమ్మ గురించి, అందరి గురించి. నేను ఈరోజు ఒకటే ఒకటి అడుగుతున్నా, మహిళలందరికీ చెప్తున్నాను, ఇక్కడ మద్యం నిషేధం చేస్తానని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన హామీ ఇచ్చారు. కానీ మద్యం నిషేధం చేయలేదు. క్వాలిటీ తగ్గించి ధరలు పెంచేసి అనారోగ్యాలకి పాల్పడుతున్నారు. అదే ఇంకొక మారు సుధాకర్ రెడ్డి, ఆయన ఇంట్లోనే డంపు దొరికింది. అది 5,000 బాటిళ్ళు పైన. అదంతా చీప్ లిక్కరు, ఎవరు తాగకండి, జాగ్రత్త పడండి, ఒకసారి చూసుకోండి తాగే ముందు. ఇంకొక విషయం చెప్తున్నాను, ఇట్లాంటి అరాచకాలు అంతా ఇంత కాదమ్మా. అరాచకాలు ఏ స్థాయిలో అంటే, నేను ఈరోజు మీ అందరికీ మేరీ కథ చెప్పబోతున్నాను. మేరీని 385 ఆ పట్టా నంబరు, 385 పట్టా నంబరు.
ఎంత మేడం?
కానీ ఆ పట్టా అంబాపు అంకమ్మ, ఆమె పట్టా నంబరు 5074. ఆ ఇద్దరు పట్టాలు ఆమెకు రాకుండా ఈ అంబాపు అంకమ్మ పేరు మీద ఆ పట్టా ఇచ్చేసారు. ఇప్పుడు మేరీకి పట్టా లేదు, ఎందుకంటే మేరీ టీడీపీ అనుచరులు కాబట్టి. ఎందుకు ఇంత హింసిస్తున్నారు? వాకాటి శ్రీనివాసులు రెడ్డి గారు ఒకటే చెప్తున్నా, పేదల దగ్గర పోతే ఒప్పుకునే ప్రసక్తే లేదు. మేము అసలుకు వదిలిపెట్టాం. ఎందుకంటే ఈ రోజు ఆమె కంట్లో నీళ్లు పెట్టుకుంది. అందరికీ మహిళలకు ఒకటే చెప్తున్నా, ఇట్లా మేరీ లాంటి పరిస్థితి మీకు రాకూడదంటే మీరందరూ కూడా తిరుగుబడండి. నేను ఒక మహిళనే, నేను ఈ రోజు వచ్చి మీ అందరి కోసం పోరాడుతున్నాను. నేను మీ అందరి కోసం పోరాడుతున్నప్పుడు మీరు కూడా నాకు సపోర్ట్ ఇవ్వండి. మీ హక్కుల కోసం మీరు పోరాడండి. మీ హక్కు ఇప్పుడు ఏదంటే మీ ఓటు. మీ ఓటు చాలా చాలా విలువైంది. అందుకే ప్రతి ఒక్కరు వచ్చి ఓటు కోసం అడుగుతున్నారు. ఇదే మీ సమయము, మీ మీ బలం మీరు చూపించుకునే సమయం ఇదే. మహిళలందరికీ చెప్తున్నాను, ధైర్యంగా మిమ్మల్ని హింసించకుండా మీకు పనులు చేసిన వాళ్ళకు. మామయ్య గారు పొదలకూరులో ఏం చేశారు? ఆయన సొంత డబ్బు పెట్టుకొని, అది కష్టాల్లో ఉన్నప్పుడు, అమ్మ అందరికీ డబ్బులు ఉన్నప్పుడు చేసేది వేరు, కష్టాల్లో ఉన్నప్పుడు ఒక మనిషి చేసేది వేరు, అర్థం చేసుకోండి. 5,000 కోట్లు సంపాదించారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఈరోజు ఏం చేశారు? మైనింగ్లు, అక్రమంగా మైనింగ్లు, కొండలు కొండలు ప్రభగిరి పట్నం కొండ మింగేసిన అనకొండ ఆయన. అన్నన్ని దేవుడు కొండలు కూడా వదిలిపెట్టలేదు. అక్కడ వరదాపురంలో మైను అంత మింగేసి ఆ ప్రజలు ఇంత మోసం, ప్రభుత్వ సొమ్ము తినేశాడు. ఆ పర్మిట్ లేకుండా మైనింగ్ చేసిన పెద్ద మనిషి ఆయన. అట్లాంటి మనిషి మేలా మీకు సోమిరెడ్డి గారి మేలా? డబ్బులే అసలు ఆయన సంపాదించుకోకుండా ఆయన సొంత డబ్బు ప్రతిపక్షంలో పెట్టి మీ అందరి కోసం చేశారు. చెప్తాను ఏమేం చేశారు. Water pipe line repair work చేశారు. అది కండలేరు డ్యామ్ నుంచి మన పొదలకూరుకు వచ్చే వాటర్ పైప్ లైన్ డ్యామేజ్ ఉంది, దాన్ని రిపేర్లు చేయించి ఎండాకాలంలో వాటర్ సప్లై మీ అందరికీ ఉండేటట్లు చేసిన గొప్ప వ్యక్తి. ఇంకొకటి, సొంత డబ్బులు పెట్టి కొన్ని ఏరియాస్కి నీళ్లు రాకపోతే దాని తర్వాత వాటర్ ట్యాంకర్స్ పెట్టించి ఎండాకాలంలో అంతా మీకు ఏ సమస్య రాకుండా చేసాము. ఇంకొకటి, మజ్జిగ చలివేంద్రాలు పెట్టించాము. అదే సమయంలో అగ్రికల్చర్ కాలేజెస్కి బెంచ్లు పంపించాము, టాయిలెట్స్ కట్టించాము. ఇంటర్మీడియట్ కాలేజెస్కి బెంచ్లు పంపించాము, కొనిచ్చి పంపించాము. దాని తర్వాత గర్భవతులకు మళ్ళీ బాలింతలకు పోషక ఆహారాలు ఇచ్చాము, 6 నెలలకు ఇచ్చాము. ఇవన్నీ డబ్బు లేనప్పుడు మరి ప్రభుత్వం వైపు నుంచి ఎన్టీఆర్ సుజల పథకం కింద 2 రూపాయలు నీళ్ళు వచ్చేటట్లు ప్రతి ఒక్కరిని ఆదుకున్నాం. ఇవన్నీ నేను ప్రజలకు ఒకటే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మీకు చేసిన వాళ్ళకు మీరు రైట్ రాయల్గా ఓటు వేయండి, మీకు చేయని వాళ్ళకు బుద్ధి చెప్పండి. ఎందుకంటే ఆ హక్కు మీ చేతుల్లోనే ఉంది కాబట్టి ఇది సమయం, వాళ్ళకి చూపించే సమయం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిది ఒకటే చెప్తున్నా, ఇది మహిళలు కూడా గమనించుకోవాలి ఈ యువత విషయం. యువత మీ పిల్లలమ్మ, మీ పిల్లలందరికీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం హామీ ఇచ్చారు? 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. ప్రభుత్వం ఉద్యోగాలే 58,000 ఉద్యోగాలు ఉంటే ఆయన ఇచ్చింది 6,100 ఉద్యోగాలు మాత్రమే. అవి సగం వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు. కానీ ఎంతమంది డిప్లొమాలు చేశారు, ఎంతమంది పిహెచ్డీలు చేశారు, గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఈ రోజు ఇంట్లో కూర్చొని అసలుకు బాధలు పడుకుంటా నరకం ఫేస్ చేస్తున్నారు. వాళ్ళందరిట్లో కూడా 1792 మంది సూసైడ్లు చేసుకున్నారు ఈ 5 ఏళ్లలో. ఇది ఏం న్యాయం అంటున్నా. మహిళలు మనందరు రాండి రాండి నా ఎంట ఫైట్ చేద్దాము. ఎందుకంటే మన పిల్లలకి న్యాయం జరగాలి. ఈరోజు వాళ్ళు చేయలేకపోతే చెప్పేసేయాలి, కానీ ఇట్లా హామీలు ఇచ్చి మోసం చేయకూడదు. దాన్ని నమ్మక ద్రోహం అంటారు. తప్పకుండా ఈసారి మీరందరూ సరైన డిసిషన్ తీసుకొని సరైన వాళ్ళకు ఓటేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా మామయ్య గారికి ఓటేసి ఆయన్ని గెలిపిస్తారని కోరుకుంటున్నాను.